అందరికీ నమస్కారం. అండమాన్లో ఉంటున్న శ్రీ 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 జగదీశ్వర సంఘం Boddapadu annual general body meeting ఈరోజు జరిగింది. అందులోనూ మూడో సంవత్సరం కాబట్టి కొత్త కమిటీని ఎన్నుకోవడం జరుగుతుంది. ఆ తరుణంలో వాడి వేడిగా చర్చలు జరిగాయి. ప్రెసిడెంట్గా M శంకర్రావు, పి దుష్యంత్ నామినేషన్ వేయడం జరిగింది. జనరల్ సెక్రటరీగా బి ఢిల్లీశ్వరరావు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది.
ఇది కొత్త రకం మలుపు. ఇదే విధంగా బొడ్డపాడు గ్రామంలో కూడా కులంలో అలాగే ఇది ఇందులో కూడా జరిగిన చాలా సంతోషిస్తాం. ఇది కొత్త రకం మలుపు. Okay, thank you.
మాట్లాడుకొని ముందుకెళ్ళేటప్పుడే మన సంఘం. అయితే కొన్ని రోజుల నుండి మన యాక్టివిటీస్ తగ్గాయి. గతంలో గేమ్స్ ఉండేవి, స్పోర్ట్స్ ఉండేవి, కల్చరల్ యాక్టివిటీస్ ఉండేవి. అవన్నీ ఇప్పుడు లేకుండా పోయాయి. అయితే కొత్తగా కొన్ని కొన్ని రకాలుగా మనం ముందుకు వెళ్తున్నాం. ఎలాగంటే స్కూల్ పిల్లలకు కొంచెం ప్రోత్సాహం అని, తర్వాత పెద్దలకి కొంచెం సన్మానాలని, ఇవన్నీ అవన్నీ జరుగుతున్నాయి. స్పోర్ట్స్ యాక్టివిటీస్లో కొంతమంది మన గ్రామస్తులు వెళ్ళడం. కానీ ఆ స్పోర్ట్స్ వరకు మనం వెళ్ళాలి అంటే మన గ్రామంలో ఆ స్పోర్ట్స్ని డెవలప్మెంట్ చేయాలి. కల్చరల్ యాక్టివిటీస్ అండమాన్లో బొడ్డపాడు టీం ఉందంటే గతంలో పగటి వేషాలని ఇవన్నీ ముందు వెళ్ళేవి, ఇప్పుడు కొంచెం తక్కువే. అయితే అది గ్రామము, గ్రామం అనుబంధ సంస్థ యువజన సంఘం, ఈ రెండు కలిపి ఒక మెచ్యువల్తో ఈ ముందుకెళ్తేనే అది సక్సెస్ అవుతుంది. కానీ కొన్ని రోజులు బట్టి వెళ్ళట్లేదు. అయితే ఇప్పుడు గ్రామం అనేది మనం చిన్న చిన్న ఫండ్తో స్టార్ట్ అయ్యి ఈరోజు మనకి కొంచెం లక్షలతో వచ్చాయి. ఆ లక్షల్లో ఇది ఒక భాగం. కింద ఇల్లు కట్టడం, హాల్ ఉండడం, దానిపైన షాప్ రావడం, దాని మీద ఈ కమ్యూనిటీ హాల్ రావడం. అయితే ఇది కేవలం కేవలం మన శ్రమే, ప్రతి ఒక్కరి అభిప్రాయంతో ముందుకెళ్తున్నాం కాబట్టి ఇవి వస్తున్నాయి. అయితే కొన్ని రకాలుగా విభేదాలు వచ్చినప్పుడు కూడా అది అప్పటికప్పుడు అంతమైపోవాలి. కమిటీ అనేటప్పటికి
సంఘంలో ప్రెసిడెంట్గా మద్దిల శంకర్రావు, గేదెల కుమారస్వామి, పి దుష్యంత్ నామినేషన్ వేయడం జరిగింది. చివరి దశలో జి కుమారస్వామి విత్డ్రాల్ చేసుకోగా M శంకర్రావు, బి దుష్యంత్ ఎలక్షన్లో నిలబడడం జరిగింది. అలాగే జనరల్ సెక్రటరీగా ఢిల్లీశ్వరరావు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. Thank you.
రద్దు గత నెల రద్దు చేసుకోవడానికి కారణము లోకనాథమా లేకపోతే కమిటీయా? అది చెప్పండి సార్.
కమిటీ కారణం కాదు అది.
మరి ఎవరు కారణము ఆ రోజు?
కారణం అంటే ఆ రోజు మన సంఘం చేసేసారు కానీ మరి చేయలేకపోయాం.
అధ్యక్షులు బొడ్డపాడు రజక సంఘం మరియు మద్దిల రమేష్ అధ్యక్షులు అండమాన్ యాదవ కుల సంఘం, వీరందరికీ సన్మానం చేయబడింది. తర్వాత కమిటీ ఎజెండా.
నమస్కారం జరిగింది. ఆల్రెడీ కింద అయిపోతుంది అంటే కింద అయిపోతుంది చేసుకుంటే ఓకే అన్నాము. అయితే మన గ్రామస్తులు కొంతమంది సభ్యులు ఏంటంటే అక్కడ ఎక్కడో చూసేది అయిపోతుంది కదా, జాగ్రత్త ఆలోచన చేయాలండి.
ఎవరు సభ్యులు? ఎవరు సభ్యులు?
అంటే మన కృష్ణారు కూడా నాకు రిక్వెస్ట్ చేశారు.
ఎవరు కాదండి, ఆయన సభ్యులు రైట్ ఇంకా.
కృష్ణారు ఒకలే రిక్వెస్ట్ చేశారు. మన తాత క్యాసర్ చెప్పారంట, మరి చెప్పారు నాకు.
డిసెంబర్
సంవత్సరానికి ఒకటి పెట్టండి, నవంబర్ ఎందుకు పెడతారు? సంవత్సరానికి ఒకటి పెట్టండి,
నవంబర్ ఎందుకు? సంవత్సరం ఒకసారి ఇవ్వకండి.
డిసెంబర్లో పెట్టండి, ఎందుకు మళ్ళీ
రెండు ఒకసారి కాదు, ఇప్పుడు ఆడిట్ సంవత్సరం ఎంత ప్రాబ్లం వస్తుంది. సెప్టెంబర్ రెండు కలిపి ఒకే
కలిపేయండి.
రెండోది సభ్యులు కూడా అడుగుతున్నాను, ఒక కమిటీ ఎంత ఖర్చు పెట్టాలా ఇప్పుడు ఒక్కొక్కరు అభిప్రాయం చెప్పండి.
ప్రెసిడెంట్ కానీ జనరల్ సెక్రటరీ కానీ అయ్యేటప్పుడు వేరే గ్రామస్తులకు వెళ్ళేటప్పుడు కూడా మనం వాళ్ళ దగ్గర బీట్ చేసే విధంగా ఉండాలి. అలాంటప్పుడు కొంత ఎడ్యుకేషన్ అవసరం. ఈరోజు గతంలో చాలామంది అన్ఎడ్యుకేటెడ్ కూడా వాళ్ళు నిలబడము, వాళ్ళు గెలవడము, ఏదో చేయడము బాగుంది, వాళ్ళకి ఎక్స్పీరియన్స్ బట్టి కూడా అనుభవం ఉంది. కానీ ఈరోజు జనరల్ ఎలక్షన్ కానీ ఏ ఎలక్షన్లో కూడా ఆ వ్యక్తి ఎంత చదువుకున్నాడు ఏమిటనేది వస్తుంది. ఎందుకంటే మన గ్రామంలో చాలామంది మేధావులు ఉన్నారు, బయటికి రావట్లేదు. ఈరోజు ఒక ఎడ్యుకేటెడ్గా ఢిల్లీలో కూడా వచ్చారు, చాలా ఇన్కమ్ ట్యాక్స్ అని రిటర్న్ రిటర్న్ ఫైల్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఇన్ని సంవత్సరాలు లేదు. ఒకప్పుడు నేను ఉండేటప్పుడు ఏదైతే డీసీ ఆఫీస్కి ఇన్ఫర్మేషన్ వెళ్ళిందో లెటర్, కొన్ని సంవత్సరాలు చెల్లె ఆ లెటరే ఉంది, ఆ లెటరే ఉంది. డి తాతారావు ప్రెసిడెంట్గా ఉండేటప్పుడే డీసీ ఆఫీస్కి ఒక లెటర్ ఇచ్చాం. మళ్ళీ ఇప్పుడు income tax I D return file చేసిన తర్వాత ఇప్పుడు అలా వెళ్ళింది లెటర్. సో మధ్యలో ఇలాంటివన్నీ మనకు అవసరం. ఇప్పుడు మళ్ళా మన అడ్మినిస్ట్రేషన్ కూడా ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేసింది. అసోసియేషన్ కానీ, సంఘాలు కానీ, మందిరాలు కానీ ప్రతి ఒక్కరు కూడా ఆఫీ ఆఫీస్ బ్యారర్స్ సహా అకౌంట్స్, ఆదాయము, ఖర్చు వివరాలు కూడా తెలియచేయాలి. వాళ్ళు ఎప్పుడు కూడా సడన్గా అటాక్ అయినా అవుతుంది. సో ఇలాంటివన్నీ మెయింటైన్ చేసే వ్యక్తి ఉండాలి. అలాంటప్పుడే మనం సంఘం ముందుకు తీసుకుపోగలం. అయితే నేను కోరుకున్నది ఏంటంటే ప్రతి ఒక్కరికి ఒకవేళ ఒక వ్యక్తి నిలబడి